Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూసేద్దాం. మంచి ఉసిరికాయలు మార్కెట్లో దొరుకుతాయి. సో పుచ్చులు లేనివి తీసుకోవాలి. మేమైతే హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాము. సో ఫ్రెష్గా వాటిని వాష్ చేసుకొని తుడిచి, ఒక క్లాత్ తీసుకొని తుడిచి పెట్టుకోవాలి. సో నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు సీజన్ కార్తీక మాసం కాబట్టి దొరుకుతాయి మార్కెట్లో. తడి ఉండొద్దు. చిన్నవి కూడా దొరుకుతాయి. సో మాకైతే మార్కెట్లో ఇవ్వ కనిపించాయి. సో ఇవే తీసుకున్నాము మేము. చాలా బాగుంటుంది టేస్టీగా ఉసిరికాయ పచ్చడి. స్కిప్ చేయకుండా చూడండి. మనం కొంచెం చింతపండు తీసుకోవాలి. సో హాఫ్ కేజీకి సరిపోతుంది. మేము ఇంట్లో ఉన్న చింతపండు తీసుకున్నాం. కావాలంటే మీ షాప్లో తెచ్చుకోవచ్చు, ఫ్రెష్గా బాగుంటుంది అలా కూడా. సో చింతపండులో మనం వేడి వాటర్, హాట్ వాటర్ అయితే పోసుకోవాలి. పోసి కాసేపు నానబెట్టాలి. ఎందుకంటే చింతపండు త్వరగా నానుతుంది. సో చాలా గూజు గూజుగా వస్తుంది. సో పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి ఉసిరికాయలు వేపడానికి. అందులోకి ముందుగా అదే కడాయిలో సో ఆవాలు, మెంతులు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్, టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి హాఫ్ కేజీకి. మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి తగినంత.
ఆయిల్ వేటెక్కిందా చూసుకొని ఉసిరికాయలు అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, సూపర్గా వచ్చింది పచ్చడి. చాలా రోజులైంది మేమైతే గోదావరిఖనిలో ఉన్నప్పుడు మా పక్కన ఆంటీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. సో మేమైతే అప్పుడప్పుడు పెట్టేవాళ్ళం, ఈ మధ్యలో పెట్టలేదు. సో ఇప్పుడు మార్కెట్లో కనిపించాయి, సో పెడదామనేసి తెచ్చాము. కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. సో ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఒక స్పూన్ పెట్టి చూసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి, చింతపండు పట్టుకోవాలి, ఆవాలు మెంతులు పౌడర్ చేసుకోవాలి. సో ఇలా కొందరైతే లెమన్స్ తోటి పెడతారు, మేమైతే చింతపండుతోటి పెడదాం అనేసి పెట్టాం. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇలా బాగుంటుంది. సో ఇప్పుడు ఉసిరికాయలకు మనం అన్నీ కలుపుకుందాం. వెల్లుల్లి పౌడర్, చింతపండు, కారం, సాల్ట్. సో ఈ పచ్చడి అయితే మా అత్తమ్మ చేస్తుంది. మా అత్తమ్మ అయితే ఊరు నుంచి వచ్చేసింది మా దగ్గరికి. అయితే పచ్చడి పెట్టమంటే పెడుతుంది. మా అత్తమ్మ పచ్చళ్ళు బాగా పెడుతుంది. సో ఆవాలు, జీలకర్ర అదే కడాయిలో ఆయిల్ అలాగే ఉంచేసుకోవాలి. కొన్ని మెంతులు, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు, సో ఇప్పుడైతే చింతపండు వేసేసుకోవాలి. చింతపండు అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి ఆయిల్లోనే.
ఇప్పుడైతే ఉసిరికాయలకు అన్నీ మనం కలుపుకుందాము. కారం, మీరు తినేదాన్ని బట్టి వేసేసుకోండి. పౌడరు, ఆవాలు మెంతుల పౌడరు, నెక్స్ట్ అయితే సాల్ట్, వెల్లుల్లి ముద్ద, సో అన్నీ ఇప్పుడైతే మిక్సీ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. ఇదైతే వేగిపోయింది. సో ఇదంతా ఇందులో వేసుకొని కలుపుకొని జాడీలోకి తీసుకోవడమే. మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంది పచ్చడి అయితే.
చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేయడం జరిగింది. ఓకేనా? Like, share, subscribe. Bye.